Hii friends, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఫిట్టింగ్ ఎలా వచ్చిందో పైన పిక్స్లో యాడ్ చేస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ పాట్ నెక్ని ఇలా డిజైన్ చేశాను. అలాగే ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక్కడ బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ నెక్ దగ్గర ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేసుకున్నాను. అలాగే హ్యాండ్స్కి డబుల్ పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే ఇలా ఉంది. అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు డాట్స్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, అలాగే ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉన్నప్పుడు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ పైకి వెళ్ళిపోవాలా, అసలు ఫ్రంట్ పార్ట్ చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి, అసలు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ పైకి వెళ్తేనే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందా, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ని మనం స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పొట్ట మీదకి బ్లౌజ్ వస్తుంది అని చెప్పారు. కానీ నాకెప్పుడు ఇలాంటి రిమార్క్ అయితే రాలేదు ఫ్రెండ్స్. వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా నేను ఫ్రంట్ పార్ట్ని ఇస్తాను. అలాగే డాట్స్ని వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని మార్కింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్కి డబల్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారా double piping ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ హుక్స్ బెల్ట్ వరకు చూసారా ఒక సన్నటి లైన్ లాగా ఎంత నీట్గా వచ్చిందో. అలాగే బ్యాక్ సైడ్ హెమ్మింగ్ వేసుకున్నప్పుడు ఈ హెమ్మింగ్ పట్టీ అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా నీట్గా రావాలన్నమాట. మనం బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా సైడ్ జాయింట్ వచ్చింది అని అంటే హ్యాండ్ లూజ్ కానీ arm hole loose, chest loose, నడుము లూజ్ ఇవన్నీ కరెక్ట్గా వచ్చినట్టే. మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ని 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున 4 లేయర్స్ ఈక్వల్గా రావాలి. ఇది మన మెథడ్. ఇప్పుడు ఇంత perfect fitting వచ్చేలా బ్లౌజ్ని ఏ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ బ్లౌజ్ని స్టిచ్ వేయడం కోసం ఫస్ట్ ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేస్తున్నాను. శారీకి అలాగే ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా గోల్డ్ కలర్ క్లాత్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ క్రాస్ పీస్ని తీసుకోవడం కోసం అంటే పైపింగ్ క్లాత్ని రెడీ చేయడం కోసం 1.5 లేదా 1.25 ఇంచెస్ వెడల్పు ఉండేలా క్రాస్ పీస్ని తీసుకోవాలి. ప్రతి క్రాస్ పీస్ ఒకే వెడల్పుతో మనం కట్ చేసుకోవాలి. ఇలా అన్ని క్రాస్ పీసెస్ని కట్ చేసుకున్న తర్వాత నేను క్రాస్ పీసెస్ని క్రాస్గానే యాడ్ చేసాను ఫ్రెండ్స్. ఇలా యాడ్ చేసుకుని 12వ నంబర్ థ్రెడ్ని అయితే తీసుకుంటున్నాను. నా మిషన్ పాదం మిడిల్లో ఉన్న గ్యాప్కి 12వ నంబర్ థ్రెడ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా 12వ నంబర్ థ్రెడ్ని ఈ క్రాస్ పీస్ మధ్యలో ప్లేస్ చేసుకొని ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు నేను హ్యాండ్తో ఎలా అయితే ప్లేస్ చేస్తూ స్టిచ్ వేస్తున్నానో అలా స్టిచ్ వేసుకుంటే ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ వస్తుందన్నమాట. చూసారా, ఇలా మన నెయిల్తో టచ్ చేస్తూ ఉండాలన్నమాట మిడిల్లో థ్రెడ్ని. చూసారా ఎంత సన్నగా పైపింగ్ అనేది రెడీ అయిందో. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకొని ఇలా పైపింగ్ థ్రెడ్ని అయితే రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ గోల్డ్ కలర్ థ్రెడ్ అలాగే ఇక్కడ వైలెట్ కలర్ క్లాత్ అయితే ఉంది కదా ఈ బ్లౌజ్ పీస్లో. ఈ రెండు క్లాత్ని మనం ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేయకూడదు అనమాట. ఇలా మనం ఈ రెండు కలర్స్ని క్రాస్ పీసెస్ని మిడిల్లో ప్లేస్ చేసుకుని ఇలా మనం పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకోవాలి. మీకు ఫస్ట్ గోల్డ్ కలర్ కావాలి అని అంటే గోల్డ్ కలర్ తర్వాత వైలెట్ కలర్నైనా ప్లేస్ చేసుకోవచ్చు, లేదా వైలెట్ కలర్ పక్కన గోల్డ్ కలర్నైనా ప్లేస్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇలా మనం double piping కోసం రెండు కలర్స్ పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకోవాలి. కానీ పక్కన ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చును మాత్రం కట్ చేయకూడదు అనమాట. మనకి హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో అంటే లూజ్ దగ్గర రెండు హ్యాండ్స్కి సరిపోయేంత క్రాస్ పీసెస్ని రెడీ చేసి పక్కన ప్లేస్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఇలా స్ట్రైట్ పీస్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఇక్కడ స్ట్రైట్ పీస్ని రెడీ చేయడం కోసం 2 ఇంచుల స్ట్రైట్ పీస్ని తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే తీసుకుంటామో అదే ఖర్చును తీసుకుంటూ క్రింది వైపున స్టిచ్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకున్నాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్కి ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేయడం రాకపోతే ఒక లైన్ని డ్రా చేసుకొని ఆ లైన్ మీదనే స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే ఖర్చులు కరెక్ట్గా వస్తాయన్నమాట. నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున కూడా ఈ స్ట్రైట్ పీస్ చివరికి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం వేసే స్టిచ్ అనేది బ్లౌజ్ పీస్ పైకి రాకూడదు అనమాట. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత స్ట్రైట్ పీస్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నేను నెయిల్తో ఎలా అయితే రబ్ చేస్తున్నానో ఇలా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేయడం వల్ల ఈ స్ట్రైట్ పీస్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకొని డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఖర్చు దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ కంటే 3/4 ఇంచ్ లేదా 1 ఇంచ్ అనేది క్రిందికి వచ్చేలా డాట్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు రెండు డాట్స్ ఒకే హైట్లో ఉండేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని పావు ఇంచు ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా అయినా టర్న్ చేసుకొని ఎండ్కి ఇలా స్టిచ్ అయినా వేసుకోవచ్చు, లేదా ఒక రఫ్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా ఒకే హైట్ వచ్చేలా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు క్రాస్గా స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ బాడీకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, మెజర్మెంట్ బ్లౌజ్నైనా ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ లూజ్ని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని కరెక్ట్గా మార్కింగ్ ఇవ్వాలన్నమాట. రెండు సైడ్లు నీట్గా ఇలా బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి కరెక్ట్గా క్లాత్ని టూ సైడ్స్కి ఈక్వల్గా వచ్చేలా ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇంప్రెషన్ వచ్చింది చూసారా. ఈ ఇంప్రెషన్ మీదనే స్ట్రెయిట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కప్పు పొడవు వచ్చేసి 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి ఇలా రెండు సైడ్లు 1 ఇంచుకి మార్క్ చేసుకున్నాను చూసారా. ఇలా ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు కప్పు వెడల్పుని తగ్గించుకోవాలన్నమాట. అలాగే కప్పు పొడవును కూడా తగ్గించుకోవాలి. ఇక్కడ సెకండ్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఇలా కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని సెకండ్ డాట్ని మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్కి ఇలా క్రాస్గా థర్డ్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు క్లాత్ని కరెక్ట్గా ఇలా అయినా ఫోల్డ్ చేసుకోండి, లేదా ఫస్ట్ డాట్కి క్రాస్గా ఇలా ప్లేస్ చేసుకొని 3.75 ఇంచెస్కి థర్డ్ డాట్ని అయితే మార్క్ చేశాను. ఇలా సెకండ్ డాట్ని థర్డ్ డాట్ని పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మెయిన్ డాట్ అంటే ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫస్ట్ డాట్ని మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా సెకండ్ క్లాత్ మీద సేమ్ ఇంప్రెషన్ రావడం కోసం క్లాత్ పై వైపున సెకండ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని హ్యాండ్తో ప్రెస్ చేస్తే ఇంప్రెషన్ అనేది ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. మార్కింగ్ చేసుకున్న విధంగా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా ఫస్ట్ డాట్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ రెండు క్లాత్లు అనేది ఒకదాని మీదకి ఒకటి కరెక్ట్గా రావాలి, ఎక్కువ తక్కువ రాకూడదు అనమాట. క్రింది వైపున ఇలా ఫోల్డ్ చేసుకొని 1 ఇంచ్ మార్కింగ్ ఇచ్చాం కదా, కప్పు వెడల్పు కరెక్ట్గా 1 ఇంచ్కి ఇలా డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ డాట్స్ని అంటే సెకండ్ డాట్ని స్టిచ్ వేసేటప్పుడు పావు ఇంచి ఖర్చుతో క్రాస్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలానే థర్డ్ డాట్ని కూడా క్లాత్కి అంటే ఫస్ట్ డాట్కి ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకొని పావు ఇంచి ఖర్చుతో మనకి క్రింది వైపున రెండు లేయర్స్ ఇలా క్రాస్గా రావాలన్నమాట. ఇక్కడ డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు ఏ మాత్రం లాగకూడదు, అలాగే ఫ్రంట్ పార్ట్ని లాగినట్టుగా స్టిచ్ వేయకూడదు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి. ఇలా డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో ఇలా డాట్స్ని రబ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఒక క్లాత్కి మనం డాట్స్ని స్టిచ్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకుందాం. చూసారా ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సేమ్ ఇలానే సెకండ్ క్లాత్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ ఎలా వచ్చిందో ఒకసారి మీరు చూసేయండి ఫ్రెండ్స్. ఇలా మనం రెండు ఫ్రంట్ పార్ట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసిన తర్వాత ఎక్కువ తక్కువలు రాకుండా ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో స్టిఫ్గా ఉండడం కోసం నేను ఒరిజినల్ క్లాత్ 2 లేయర్స్ తీసుకున్నాను, క్రింది వైపున కాటన్ క్లాత్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది సిల్క్ క్లాత్ కదా, బ్లౌజ్ వేసుకున్నప్పుడు చెస్ట్ దగ్గర అంటే క్రింది వైపున గుచ్చుకోకుండా ఉండడం కోసం ఒక కాటన్ పీస్ కూడా తీసుకున్నాను అనమాట.
Original cloth 2 layers, cotton piece 1 layer, అలాగే లైనింగ్ క్లాత్ ఉందన్నమాట. అంతే, మొత్తం 4 పీసెస్ ఉందన్నమాట. ఇక్కడ మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును తీసుకుంటూ షేప్ బెల్ట్ క్రింది వైపున స్టిచ్ వేసుకోవాలి. నేనైతే 1 ఇంచ్ ఖర్చును ఇస్తాను కదా, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్ కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే మనకి front side hooks belt side వచ్చే షేప్ బెల్ట్, అలాగే కాజా బెల్ట్ సైడ్ వచ్చే షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. షేప్ బెల్ట్కి మనం కటింగ్ చేసేటప్పుడు టక్స్ ఇస్తాం కదా, ఆ రెండు టక్స్ పాయింట్స్ అనేది ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ ఇలా మనం షేప్ బెల్ట్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల మనకి కన్ఫ్యూజన్ లేకుండా రెండు షేప్ బెల్ట్స్ అంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అంటే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. అలాగే హైట్ కూడా కరెక్ట్గా వస్తుంది. అందువల్ల మనం ఇలా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున మనం హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకున్నాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ చివరికి పై వైపున పావు ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్నాం కదా, ఇక్కడ లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేయడం వలన మనకి రెండు షేప్ బెల్ట్స్ అనేది ఒకే హైట్లో వస్తాయి. షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు మనం ఒక షేప్ బెల్ట్కి ఎలా అయితే స్టిచ్ వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే మనకి కన్ఫ్యూజన్ లేకుండా కరెక్ట్గా రెండు షేప్ బెల్ట్స్ చూసారా ఒకే హైట్లో రెడీ అవుతాయి అన్నమాట. చూసారా, ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు ఉంటే ఎక్కువగా ఉన్న షేప్ బెల్ట్ని ఇక్కడే కట్ చేసుకోండి, లేదంటే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ అనేది ఎక్కువ తక్కువలు వస్తాయన్నమాట. ఇలా మనకి ఫ్రంట్ పార్ట్ సైడ్ అంటే హుక్స్ బెల్ట్ సైడ్ కానీ కాజా బెల్ట్ సైడ్ కానీ కరెక్ట్గా ఈ షేప్ బెల్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ సైడ్కి మనం టక్స్ ఇచ్చి ఉంటాం కదా, ఆ టక్స్ ప్లేస్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ ఫ్రంట్ పార్ట్కి ఈ షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున అంటే ఈ ఫ్రంట్ పార్ట్ పై వైపున చివరికి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఒక ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా ఈ షేప్ బెల్ట్ని హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి ఫ్రెండ్స్. ఖర్చులు ఏమాత్రం ఎక్కువ తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఒక ఫ్రంట్ పార్ట్ పొడవు అయిపోతుంది, ఒక ఫ్రంట్ పార్ట్ షార్ట్ అయిపోతుంది అనమాట. అలాగే ఒకవేళ ఖర్చులు తక్కువ తీసుకున్నారనుకోండి ఫ్రంట్ పార్ట్ పొడవైపోతుంది. కాబట్టి మనం కటింగ్లో ఎంత ఖర్చులు అయితే ఇస్తారో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కానీ షేప్ బెల్ట్ కానీ ఎక్కువ తక్కువలు ఉంటే ఇక్కడే కట్ చేసుకోండి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ చివరికి పై వైపున ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వేసే స్టిచ్ అనేది షేప్ బెల్ట్ పైన కాకుండా ఫ్రంట్ పార్ట్ చివరికి స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ని రెడీ చేసుకున్న తర్వాత ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని, సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకుని సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ హుక్స్ బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావించి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర ఇలా చిన్న ఫోల్డ్ చేసుకున్నాము అంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ని ఇలా టర్న్ చేసుకుని పై వైపున చివరికి ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున మనం షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకున్నాం కాబట్టి లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. పై వైపున మనం పైపింగ్ని స్టిచ్ వేస్తాం కాబట్టి పై వైపున ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఫోల్డ్ చేసి ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. టర్న్ చేసుకుని హుక్స్ బెల్ట్ ఎలా ఉందో సేమ్ అలానే పై వైపుకి స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా పై వైపున ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. పై వైపున ఎక్స్ట్రాగా ఉంది కదా, ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని రెడీ చేయడం కోసం 2 ఇంచుల స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఫోల్డ్ చేసి రెడీ చేసుకుని మిడిల్లో లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను అనమాట. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ కాజా బెల్ట్ అనేది ఎక్కువ లైఫ్ అయితే ఉంటుంది. ఇలా స్ట్రైట్గా పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ క్లాత్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని వీడియోలో నేను ఎలా అయితే ఫోల్డ్ చేశానో సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ కాజా బెల్ట్ అనేది ఫోల్డ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండాలి, ముప్పావు ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువ ఉండేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచు ఖర్చుతో సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత రెండు ఫ్రంట్ పార్ట్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ కాజా బెల్ట్ని కట్ చేసుకోవాలి. చూసారా, రెండు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఇలా కరెక్ట్గా రావాలన్నమాట. ఎక్కువ తక్కువలు అనేది రాకుండా ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్ అనేది రావాలి. చూసారా, షేప్ బెల్ట్ కరెక్ట్గా వచ్చింది. అలాగే సెకండ్ డాట్ కూడా ఇలా కరెక్ట్గా రావాలన్నమాట. ఇలా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ లూజ్ని చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ని, hooks belt side hooks belt లూజ్ని check చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మనం రెండు ఫ్రంట్ పార్ట్స్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం డబుల్ పైపింగ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ డబుల్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం నేను సింగిల్ పాదాన్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. మీకు ఫస్ట్ ఒకవేళ వైలెట్ కలర్ కావాలి అని అంటే ఇక్కడ ప్లేస్ చేసేటప్పుడు పై వైపున వైలెట్ కలర్ వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. నేను ఫస్ట్ గోల్డ్ కలర్ వచ్చేలా ప్లేస్ చేస్తున్నాను. అందువల్ల పై వైపున అంటే క్రింది వైపున వైలెట్ కలర్, పై వైపున గోల్డ్ కలర్ వచ్చేలా ప్లేస్ చేసుకుంటున్నాను. మీకు ఏ కలర్ పైకి కావాలి అంటే ఆ కలర్ని పై వైపుకి ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఇలా రెండు పైపింగ్ క్లాత్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకుంటూ అంటే ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకుంటూ ఈ గోల్డ్ కలర్ పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం రెడీ చేశాక ఖర్చుని కట్ చేసుకోవాలి, ముందే ఖర్చుని కట్ చేయకూడదనమాట.
ఇలా ఒక పైపింగ్ క్లాత్ పైన సెకండ్ పైపింగ్ క్లాత్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకుంటూ రెండు పైపింగ్స్ ఒకదాని పక్కన వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత మనకి ఖర్చు ఎంత కావాలో అంత ఖర్చును ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్ ఖర్చును ఉంచుకున్నాను. ఫస్ట్ ఇలా లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ లైనింగ్ క్లాత్ చివరికి ఈ పైపింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నేను వీడియోలో ఎలా అయితే ప్లేస్ చేసి స్టిచ్ వేస్తున్నానో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. మీరు డబుల్ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడే మీకు పై వైపుకి ఏ కలర్ కావాలో ఆ కలర్ని పై వైపున ప్లేస్ చేసుకోండి. నాకైతే గోల్డ్ కలర్ ఫస్ట్ పై వైపుకి రావాలి, అందువల్ల గోల్డ్ కలర్ పై వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకున్నాను. ఇలా ఒక హ్యాండ్కి రెడీ చేసుకున్న తర్వాత next original cloth right side, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిషన్కి సింగిల్ పాదాన్ని అయితే ప్లేస్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ double piping కాబట్టి నా మిషన్ ఫూట్కి డబుల్ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు స్టిచ్ అనేది కొంచెం అటు ఇటు వెళ్ళిపోతుంది, అందువల్ల నేను సింగిల్ పాదాన్ని ప్లేస్ చేసి స్టిచ్ వేస్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ నేను స్టిచ్ వేస్తున్నాను కదా, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా పైపింగ్ ఎంత కరెక్ట్గా వచ్చిందో. నీట్గా ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున ఈ గోల్డ్ కలర్ పైపింగ్ ఉంది కదా, ఆ చివరికి పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ చివరికి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలానే ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని రెడీ చేసుకున్న తర్వాత లోతు తీసిన సైడు కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా డబల్ పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. అలాగే మనకి లోతు తీసిన సైడు రెండు హ్యాండ్స్కి కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా double piping ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక్కడ ఫస్ట్ నేను గోల్డ్ కలర్ వచ్చేలా పైపింగ్ని స్టిచ్ వేశాను కదా, మీకు ఏ కలర్ పై వైపుకి కావాలో ఆ విధంగా ప్లేస్ చేసుకొని ఫస్ట్ రెడీ చేసుకునేటప్పుడే అలా రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా రెండు హ్యాండ్స్కి డబల్ పైపింగ్ని పర్ఫెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకున్నాను. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడు కరెక్ట్గా వచ్చిందా లేదా ఇక్కడే చెక్ చేసుకోవాలి, లేదంటే చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. రెండు హ్యాండ్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ను కూడా చెక్ చేసుకోవాలి. Next back part front part ready అయింది కదా, బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. Back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఫస్ట్ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు షోల్డర్ పై వైపున మనం హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేసినప్పుడే ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటేనే మనకి సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇక్కడ ఆర్మ్ హోల్ కరువు కానీ ఖర్చు సైడ్ కానీ ఇవన్నీ చెక్ చేసుకోవాలి. అలాగే ఈ ఖర్చు దగ్గర కూడా చూసారా, ఇలా రెండు వైపులా కరెక్ట్గా రావాలన్నమాట. ఎక్కువ తక్కువలు వచ్చాయి అంటే సైడ్ జాయింట్ కరెక్ట్గా రాదనమాట. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చెక్ చేసుకొని ఒకవేళ ఇక్కడ ఎక్కువ తక్కువలు వచ్చాయంటే ఇక్కడే ట్రిమ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ షోల్డర్స్ని 2 స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ షోల్డర్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా సెకండ్ సైడ్ షోల్డర్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్ షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఈ షోల్డర్స్ వెడల్పు అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకొని, ఒకవేళ ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉంటే ఇక్కడే ట్రిమ్ చేసుకోవాలి, లేదంటే ఒక షోల్డర్ పెద్దదిగా ఒక షోల్డర్ చిన్నదిగా వస్తుందన్నమాట. ఇలా నీట్గా చెక్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గర వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళేలా నెయిల్తో ఈ విధంగా రబ్ చేసుకొని ఈ రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు ఉన్నాయంటే ఇక్కడ ఎక్కువగా ఉన్న షోల్డర్ని ట్రిమ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో రౌండ్ నెక్, బ్యాక్ పార్ట్లో పాట్ నెక్ కాబట్టి రెండు రౌండ్ నెక్సే క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు. మీకు ఫినిషింగ్ ఇంకా నీట్గా రావాలి అంటే స్ట్రైట్ పీస్తో మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్నామంటే హెమ్మింగ్ మెథడ్లో చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నెక్స్ రౌండ్ నెక్స్ మనం తీసుకునేది స్ట్రైట్ పీస్ కాబట్టి ఈ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ మనం పావించి ఖర్చును తీసుకుంటూ ఈ పైపింగ్ క్లాత్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన మనకి నెక్స్ అనేది రౌండ్ నెక్స్ కదా, తీసుకునేది స్ట్రైట్ పీస్ కాబట్టి స్ట్రైట్ పీస్కి సాగే గుణం ఉండదన్నమాట. ఆల్రెడీ నెక్స్ అనేది రౌండ్ నెక్స్ కాబట్టి సాగుతాయి కాబట్టి అక్కడక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. కాబట్టి ఫస్ట్ ఒక పావించి ఖర్చుతో ఈ పైపింగ్ క్లాత్ని ఫస్ట్ నుంచి చివరి వరకు కరెక్ట్గా ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ ఒరిజినల్ క్లాత్ని కానీ ఈ పైపింగ్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ రౌండ్ నెక్స్ కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఏ మాత్రం లాగారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు కానీ ఈ పైపింగ్ అనేది కొంచెం లాగినట్టుగా వస్తుందన్నమాట. అలాగే భుజాలు కూడా జారిపోతాయి కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ కరెక్ట్గా పావించి ఖర్చును మాత్రమే తీసుకుంటూ ఈ పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ సైడ్ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఫోల్డ్ చేసి హెమ్మింగ్ వేసుకోవాలి కాబట్టి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం స్టిచ్ చేస్తున్నది స్ట్రైట్ పీస్తో స్టిచ్ వేస్తున్నాను. అక్కడక్కడ ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే నెక్స్ అనేది రౌండ్ నెక్స్ కాబట్టి. అందువల్ల ఫస్ట్ పైపింగ్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను కదా, ఈ స్ట్రైట్ పీస్ వచ్చేసి 1.5 ఇంచెస్ వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ని తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను.
1.25 లేదా 1 ఇంచ్కి ఈ స్ట్రైట్ పీస్ అనేది రెడీ అవ్వాలి. ఇలా అక్కడక్కడ ఫోల్డ్ చేసుకుంటూ ఈ స్ట్రైట్ పీస్ని స్టిచ్ వేసుకోవాలి. లేదంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టుగా టైట్ అయిపోతుంది అనమాట. అలాగే హెమ్మింగ్ వేయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అందువల్ల ఈ రౌండ్ మూలలు ఉన్నాయి చూసారా, ఈ రౌండ్ తిరిగే దగ్గరంతా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ పాద డబల్ ఫుట్తో పైపింగ్ అయితే స్టిచ్ వేస్తున్నాను కాబట్టి ఇక్కడ పైపింగ్ మీదనే కరెక్ట్గా అంటే పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా అనేది ఇలా నేను నెయిల్తో అంటే నా వేలితో టచ్ చేస్తూ ఉంటే నాకు తెలుస్తూ ఉంటుందన్నమాట. పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా, పైపింగ్కి అటు ఇటు వెళ్తుందా అనేది తెలుస్తూ ఉంటుంది. ఇలా మన రెండు నెయిల్ హెల్ప్తో స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఆ విధంగా హ్యాండ్తో ఇలా టచ్ చేస్తూ స్టిచ్ వేయడం వలన మనకి పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా అనేది తెలుస్తుందన్నమాట. అలాగే మనం స్టిచ్ వేసేటప్పుడు పైపింగ్ పైకి ఒకవేళ మిషన్ ఫూట్ అనేది వెళ్ళింది అని అంటే మిషన్ సౌండ్లోనే మనకు తెలుస్తుంది. అప్పుడు అంతవరకు థ్రెడ్స్ని కట్ చేసి చెక్ చేసుకొని మళ్ళీ ఎక్కడ వరకు అయితే ఆ విధంగా వచ్చిందో అక్కడికి థ్రెడ్స్ని కట్ చేసి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తూ ఉంది ఫ్రెండ్స్. ఇలా నెయిల్తో టచ్ చేస్తూ స్టిచ్ వేయడం వలన చాలా ఈజీగా నీట్ ఫినిషింగ్తో పైపింగ్ని అయితే స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను స్ట్రెయిట్ పీస్తో స్టిచ్ వేశాను కాబట్టి ఫోల్డింగ్ ఇచ్చాను కదా, ఫోల్డింగ్ ఉన్న సైడ్ అంతా టక్స్ని ఇవ్వాలి. పైపింగ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే టక్స్ని ఇవ్వాలి. లేదంటే ఒకవేళ ఈ పైపింగ్ అనేది ఎక్కడైనా బ్లాక్ అయిపోయింది, సపోజ్ రాలేదు రైట్ సైడ్కి అంటే అక్కడ థ్రెడ్ని కట్ చేసి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలన్నమాట. నాకైతే పైపింగ్ నీట్గా వచ్చింది, అందువల్ల టక్స్ని ఇచ్చేస్తున్నాను. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఇలా నేను అక్కడక్కడ ఫోల్డింగ్స్ ఇచ్చాను కదా, ఆ ఫోల్డింగ్స్ దగ్గర టక్స్ని ఇస్తే ఈ స్ట్రైట్ పీస్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా ఇలా నెయిల్తో రబ్ చేసుకుంటే ఈ స్ట్రైట్ పీస్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్తుందన్నమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ కూడా నేను ఈ రెండు వేళ్ల హెల్ప్తో ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేస్తున్నాను. అలాగే ఇంకొక హ్యాండ్తో నీట్గా ఇలా రబ్ చేసుకుంటూ ఈ పైపింగ్ చివరికి స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్కి పావించి ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు వచ్చేసి ఈ స్ట్రైట్ పీస్ సైడ్ అంటే మిషన్ పాదం వైపుకి ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ స్ట్రైట్ పీస్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. అలాగే ఈ పైపింగ్ వేస్ట్ కానీ ఇక్కడ మనకి పావించి ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు క్లాత్ అనేది ఈ స్ట్రైట్ పీస్ మిడిల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదన్నమాట. ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ బొటిక్ లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మనం పైపింగ్ని స్టిచ్ వేసామంటే కాస్ట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా ఫ్రెండ్స్. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా పైపింగ్ ఎలా ఉందో నేను ముందైతే పిక్ యాడ్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి.
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much friends. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే మీరు అడిగిన డౌట్స్ని మీరే మిస్ అవుతారనమాట. నెక్స్ట్ హ్యాండ్ని యాడ్ చేసేటప్పుడు హ్యాండ్స్ పార్ట్కి లోతు తీసుంటాం కదా, లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకుని పాదమించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాక సెకండ్ సైడ్ ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, అక్కడ నుంచి ఈ ఫ్రంట్ పార్ట్ సైడ్కి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి కటింగ్లో టక్స్ని ఇచ్చున్నాం కదా, ఈ రెండు టక్స్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుందన్నమాట. పాదమించి ఖర్చును తీసుకుంటూ ఒక స్టిచ్ వేసుకున్నాం కదా రెండు సైడ్లు, ఇలా మనం స్టిచ్ వేసుకున్న తర్వాత ఆ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకొని ఇలా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకుని రైట్ సైడ్కి ఇలా నెయిల్తో రబ్ చేసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఒక హ్యాండ్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మనం రెండు హ్యాండ్స్ని యాడ్ చేసిన తర్వాత ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సైడ్ జాయింట్స్ని స్టిచ్ వేయడానికి ముందు హ్యాండ్ లూజ్ని అలాగే టక్స్ పాయింట్ని మార్క్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. Next back part front part loose ఉంది కదా, అక్కడ నుంచి టక్స్ పాయింట్ అంటే చంక క్రింది వైపున ఆర్మ్ హోల్ దగ్గర టక్స్ పాయింట్ ఇచ్చాం కదా, అక్కడ వరకు స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున మనకి రెండు స్టిచ్చెస్ అంటే బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఈ రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసాం కదా, ఆ లైన్ మీదనే స్టిచ్ వేసుకుంటూ ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా రఫ్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా నీట్గా ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, స్ట్రైట్గా బిగినర్స్కి ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేయడం రాకపోతే నీట్గా ఇలా లైన్ డ్రా చేసుకున్నారు అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ మనం రఫ్ స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కొంచెం ముందుకి వెనక్కి వెళ్తుంది. అలా రాకుండా కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఈ రెండు అంటే బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఇలా నెయిల్తో గట్టిగా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకుంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ తక్కువలు రాకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో 2 స్టిచెస్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ చివరికి ఒక స్టిచ్ అయినా వేసుకోవచ్చు, లేదా మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి. సపోజ్ మీకు ఓవర్లాక్ లేదు, ఓవర్లాక్ మిషన్ లేనప్పుడు మనకి బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగులుతుంది కదా, మిగిలిన ఆ పీస్ని ఇక్కడ ప్లేస్ చేసుకుని పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకుని ఫోల్డ్ చేసుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోదన్నమాట. ఇలా సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని నీట్గా ఇలా ట్రిమ్ చేసుకోవాలి. చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అలాగే స్ట్రైట్గా కూడా వచ్చింది కదా ఫ్రెండ్స్. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్స్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చిందో. ఇలా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది friends. Next blouse stitching complete అయ్యాక ఒకసారి నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా కరెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇలా నడుము లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. సపోజ్ మీకు ఎక్కువ తక్కువలు వచ్చాయి అంటే, ఎక్కువగా వచ్చింది అని అంటే ఒక స్టిచ్ వేసుకోండి, తక్కువ అయింది అని అంటే ఒక స్టిచ్ని రిమూవ్ చేసుకోండి. అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవు ఇవన్నీ కరెక్ట్గా వచ్చాయా లేదా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్కి హెమ్మింగ్ వేయలేదు, హెమ్మింగ్ వేయకుండా ఫినిషింగ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ని 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు మన మెథడ్లో ఇలా నీట్గా షోల్డర్ దగ్గర ఇలా రావాలి. అలాగే క్రింది వైపున 4 లేయర్స్ పర్ఫెక్ట్గా రావాలి. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే బ్యాక్ పార్ట్లో పాట్ నెక్ షేప్ అనేది ఇలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. హ్యాండ్స్ పార్ట్కి డబుల్ పైపింగ్ని ఇలా పర్ఫెక్ట్గా స్టిచ్ వేశాను. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా నేను క్లిప్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ ఇలా రావాలి. ఇలా వస్తేనే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఈ శారీకి మ్యాచ్ అయ్యే విధంగా బ్లౌజ్ని అయితే ఇలా డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ ఫినిషింగ్ ఫిట్టింగ్ ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.